ఖమ్మం కస్బా బజార్ లోని స్మార్ట్ లుక్ బ్యూటీ పార్లర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రైల్వే సిఏ శ్రీమతి అంజలి పాల్గొని ప్రారంభించారు పోల బుకీ తోటి ఆహ్వానం పలికి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా సిఐ అంజలి మాట్లాడుతూ మహిళలను మరింత అందంగా తీర్చిదిద్ది వారి మనలను మనలను పొంది దినదినం మనం అభివృద్ధి చెందుతూ పేరు ప్రఖ్యాతులు పొందాలని ఆకాంక్షించారు ప్రొపరేటర్ కళ్యాణి మాట్లాడుతూ నేడు ప్రపంచంలోనే ఆడవాళ్ళంతా అందంగా ఉండాలని కోరుకుంటున్నారు అందంగా ఉన్నవారు మరింత అందంగా ఉండాలని అనుకుంటారు వారికి అనుకూలంగా ఈ బ్యూటీ పార్లర్ లో సదుపాయాలు ఉన్నాయని పేర్కొన్నారు మా యొక్క పార్లర్ లో థ్రెడ్డింగ్ బ్లేజ్ అలాగే డిటాన్ వ్యాక్సింగ్ ఫేషియల్ క్లీనప్ మానిక్యూర్ అలాగే పెడిక్యూర్ హెన్నా స్కాల్స్ మసాజ్ మెహందీ మేకప్ హెయిర్ కట్ స్పా శారీ డ్రెస్సింగ్ అలాగే శారీ డ్రంపింగ్ వంటి మా ప్రత్యేకతలు అని తెలిపారు వివిధ రకాల శుభకార్యాలు కూడా అతి తక్కువ ఖర్చుతోటి ఎంతో అందంగా ఆకర్షణీయంగా కనిపించేలా తీర్చిదిద్దుతామన్నారు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరితో ఖమ్మం పట్టణంలో కస్పరాజా నూర్లో ఓపెన్ చేయడం జరిగింది ఈ పనులని నేటి ప్రపంచమంతా ఇంటికి అయినా ఎక్కడైనా అందం అనేది ఆడపిల్లని ఆడపిల్ల అందంగా ఉంటే ప్రపంచమంతా అందంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ పోటీ తరుణంలో ఇలాంటి రోజులలో ఇంకా అందంగా కనిపించేవిధంగా ఏ ప్రోగ్రాం జరిగినా ఏ ఫంక్షన్స్ అయినా కూడా మనం వెళ్ళడానికి రెడీ కావడానికి ఒకప్పుడు ఇళ్ళల్లో అవకాశాలు ఉండేవి ఇప్పుడు అలాంటి కాకుండా హాల్స్ అలాంటివి అయినప్పుడు ఎక్కువగా ఆకర్షణపడించే విధంగా చేయడానికైనా అందంగా కనిపించడానికి ప్రత్యేకమైన ఆకర్షణలతో పాటు తీసుకురావడానికి తను హైదరాబాద్లో ఉంటూ ఖమ్మంలో తన సొంత గ్రామం ఇక్కడ అయినందున తను ఇక్కడికి వచ్చి తనకంటూ ఒక అభిప్రాయం ఏర్పరచుకొని ఈ పోటీ రంగంలో మంచి ఫ్యాషన్గా ఏర్పడేటువంటి మహిళలుగా తీర్చిదిద్దాలన్నటువంటి కోరికతో తను కళ్యాణ్ గారి ఇక్కడ ఈ బ్యూటీ పార్లర్ని ఏర్పాటు చేయడం జరిగింది మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మీ యొక్క అవసరమైనటువంటి అనుకూలమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి బ్యూటీగా రెడీ అవ్వడానికి అన్ని కి కూడా అటెండ్ అయ్యి విజయవంతం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ స్పెషల్ కంగ్రాచులేషన్ అండ్ విషయ ఆర్ధా విష్ థ్యాంక్ అండి అందరికీ ధన్యవాదాలు నేను ఈరోజు ఖమ్మం పట్టణంలో బ్యూటీ పార్లర్ ఓపెన్ చేశాను దానికి ముఖ్య అతిథిగా అంజలి గారు వచ్చారు దానికి చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చి అందరూ ఆశీర్వదించడానికి వచ్చిన నా కుటుంబ సభ్యులు కానీ నా నా శ్రేయో లాక్షులకు కానీ అందరికీ ధన్యవాదాలండి థ్యాంక్ యూ సో మచ్ గారు అంజలి గారు ఇక్కడ బ్యూటీ పార్లర్లో అన్నీ చేస్తామండి ఫేషియల్స్ హెయిర్ కట్స్ స్పా ఇంకా అన్ని టైప్ ఆఫ్ ఫేషియల్స్ అన్నీ చేస్తామండి థ్రెడ్డింగ్ శారీ డిజైనింగ్ అన్నీ బ్రైడింగ్ పట్టణంలో ఈరోజు స్మార్ట్ లుక్ బ్యూటీ పార్లర్ని ప్రారంభించామండి దానికి దానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఓపెన్ చేసిన ఓపెనింగ్కి వచ్చిన మా అంజలి గారికి ధన్యవాదాలు ఇక్కడ మేము మా ప్రత్యేకతలు మేము ఫేషియల్స్ కానీ బ్రైడల్ బ్రైడల్ మేకప్ కానీ అన్నీ చేస్తామండి ఎవరైనా ఎవరైనా వచ్చి ఏమైనా ఉన్నా కానీ ఉచితంగా మేము సేవలు అందిస్తామండి ఎలాంటి ఇబ్బంది కడగకుండా చూసుకుంటాము నేను హైదరాబాద్లో ఇప్పుడు ఖమ్మంలో కూడా ఇది నూతనంగా స్థాపించాను దీనికి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను